మొత్తానికి ఇక బాలసూర్లో వచ్చేసి అన్లోడ్ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాం. కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక మనం వచ్చేసి మళ్ళీ షోరూమ్ దగ్గరికి వెళ్దామని చెప్పి బండి అయితే తీసుకుని అయితే వెళ్తా ఉన్నాం అనమాట. ఇక అక్కడ షోరూంలోన ఇక మన స్టీరింగ్ రాడ్ గుండె ఏదైతే ఉందో అది వచ్చేసి ఇక పాతదే అడ్జస్ట్మెంట్ చేసుకుని అయితే వచ్చేసాం కదా ఫ్రీ చేసుకొని. ఇక అది వచ్చేసి కొత్తదైతే వేయించేద్దాం. టైర్ కూడా మనకి ఇంకా సెకండ్ ఫ్రంట్ వచ్చేసి అరుగుదల అంతమంది తక్కువ ఉండేది, ఫ్రంట్ ఉండేది. కాకపోతే ఇప్పుడు అది అడ్జస్ట్మెంట్ సరిగా లేక సెకండ్ ఫ్రంట్ వచ్చేసి కొద్దిగా టైర్ వచ్చేసి అరుగుదల అయితే అవుతా ఉందన్నమాట. మనం ఇలాగే అది చేయించుకోకుండా ఇలాగే తిరిగామనుకో ఇక తర్వాత టైర్లు అన్ని బొడుగుండ అయిపోతాయి. ఇక నెక్స్ట్ టైర్లు కొనాలన్నా మనం టైర్లు అయితే కొనలేము ఇప్పుడు ఉండే టైర్ల రేట్లకు కానీ మనం ఉండే కిరాయిలకు కానీ. ఇక అందుకే ఏదేమైనా ఎంతైనా కానీ ఫస్ట్ షోరూమ్కి వెళ్ళి మనం అక్కడ పని ఏది ఉందో ఆ పని అయితే చేంజ్ చేసుకుందామని చెప్పి మనం షోరూమ్కి అయితే వెళ్ళబోతా ఉన్నాం. స్టీరింగ్ రాడ్ గుండు వచ్చేసి కొత్తది అయితే దొరికింది చూడండి. ఈ స్టీరింగ్ రాడ్ గుండు దగ్గర వచ్చేసి ఇక్కడ ఒక పార్ట్ అయితే ఉంటది అనమాట. ఇందులో కూడా షేక్లు ఉండి బేరింగ్లు అయితే పోయినాయని అయితే చెప్పారు. ఇక అది తొలగించేటప్పుడు మనకు ఈ సెన్సార్ గడ్డ వచ్చేసి బయటకు తీసిన తర్వాత ఫిట్ చేయడానికి అవకాశం అయితే ఉంటది. ఇక అందుకే బయటకు అయితే పెట్టేశారనమాట. లిఫ్ట్ ఎక్సెల్ దగ్గర ఈ ప్లేట్ అయితే కనిపిస్తుంది కదా, ఈ ప్లేట్ వచ్చేసి ఊలు వెడల్పు అయితే అయిందనమాట. అందులో ఇంకా ఊలు కూడా ఇంకా వెడల్పు అయిందని బర్న్ అయితే చేస్తా ఉన్నారు. ఇక లిఫ్ట్ ఎక్సెల్ బుష్లు కూడా మనం కొత్తవి ఒక 4 అయితే వేసుకున్నాం, వాచర్లు కూడా పోయినాయి. మీరైతే చూసుకోవచ్చు బుష్లు వచ్చేసి ఇందులో లోపలైతే ఉన్నాయి కదా, రౌండ్ అయితే ఉంటాయి అనమాట. ఇంకా మొత్తానికి అది కూడా క్లియర్ అయితే చేసేసుకున్నాం. అనుకున్నది ఒకటి జరిగినది ఒకటి అనమాట. ఏం చేద్దాం, మొత్తాన్ని కంప్లీట్ అయితే చేసుకున్నాం పని. అశోక్ లేలాండ్ BS6 బండ్లు వచ్చేసి 16 టైర్ కానీ 14 టైర్ బండి కానీ మనకి కొత్తగా తీసుకునే వాళ్ళకి వచ్చేసి 5 సంవత్సరాల వారంటీ ఉంటుంది. అలాగే 6 లక్షల కిలోమీటర్ల దాకా దేనికని మీరు అడగొచ్చు. ఇంజను, గేర్ బాక్స్, హౌసింగ్ అని అయితే ఉంటుంది. ఆ తర్వాత మూడింటిలో ఏదైనా రిపేర్ వచ్చినప్పుడు అవుట్లుక్ మాత్రం మనకి ఛార్జ్ పడుతుందో లేదో తెలియదు. మిగతా పార్ట్స్ ఏవైనా పోయినప్పుడు మాత్రం కంపల్సరీ ఆ పార్ట్స్కి ఛార్జ్ అనేది కంపల్సరీ మనం ఇవ్వాల్సి అయితే వస్తుంది అనమాట. అందులో మెకానిక్లు పని చేసి ఉంటారు కాబట్టి ఆ మెకానిక్ వర్క్ చేర్పించిన వాళ్ళకి ఎటువంటి రూపాయి ఇచ్చే అవసరం అయితే లేదు. ఎందుకంటే వాళ్ళ షోరూమ్ నుండి ఫ్రీ సర్వీస్ అయితే చేయాల్సి అయితే వస్తూ ఉంటుంది. మనకి అది కూడా ఫ్రీ సర్వీస్ ఎలా అని అంటే time to time compulsory up greasing, oil change కరెక్ట్గా మనం చేసుకుంటూ పోతే వారంటీ అనేది అలాగే ఉంటుంది. పొరపాటు టైం దాటిన తర్వాత మీరు అవన్నీ చేయించడానికి పోతే వారంటీ అనేది మొత్తానికి వెళ్ళిపోతుంది. అప్పుడు వారంటీ అనేది ఏమైతే రాదు. మనకి షోరూంలో ఖర్చు ఎంత వచ్చిందంటే మనకి మొత్తం టోటల్ మీద 20,000 ఖర్చు అయితే వచ్చింది. ఇక పని వచ్చేసి కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. ఇక మనకి వారంటీ ఉండి అన్ని ఉండి మనకి 20,000 దాకా ఖర్చు అయితే వచ్చింది. వారంటీ లేకపోతే ఇంకెంత వచ్చేది ఏంటో తెలియదు. బండి ఫ్రీ అయ్యేదాకా ఇట్లా ఉంటుంది. బండి ఫ్రీ అయిపోయి వారంటీ గీరంటీ అయిపోయిన తర్వాత ఇంకా ఓనర్ ఏదైనా రిపేర్ వచ్చినప్పుడు ఒక ఎంటికలు వీక్కోవాల్సి అయితే వస్తుంది.